హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి ఏం లేదండి, మా బంగారు కన్న గాంధీ మా చిట్టి తల్లిది రెండు ఫంక్షన్లు అయినాయి కదా. ఆ ఫంక్షన్లో బహుమతులు ఏమేమి వచ్చినాయో మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియోని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఒకసారి చూసేయండి. ఫంక్షన్ అంటాం కానీ వాటి ఖర్చులు వాటి ఖర్చులు కూడా వెళ్ళవండి. అంటే మోగులు పడితే అలా ఉంటాయి మన ఫంక్షన్లు. మనం ఎవరికైనా పెడితే మనకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా వస్తాయి, కానీ మనం వెళ్ళము, అలా ఉంటుంది. అంటే ఊర్లో అలా ఉంటుంది కానీ హైదరాబాద్లో అలా ఉండదు. ఎవరు పిలిచినా వెళ్తారు, వస్తారు. వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫంక్షన్లో అయినా వస్తారు, మన ఇంటికి మన ఫంక్షన్లో అయినా వస్తారు. ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇవి అండి మా చిట్టుతల్లి చూ చూపిస్తుంది చూడండి. ఇది మా హ్యాపీ చేయండి. గాజులు అయితే మంచిగా ఉన్నాయి కదా, ఈ గాజులు కావాలి కావాలని అనింది. వెయ్యమ్మ వెయ్యమ్మ అంటే వేశాను, చాలా బాగున్నాయని నేను అలానే ఉంచాను. ఇంకోటి ఏంటంటే ఇగో ఈ కడియాలు అయితే మా ఆడపడుచు అయితే తీసుకొచ్చిందండి. ఇవే అండి పెద్ద గిఫ్ట్ అంటే మాకు ఇవే వచ్చేసాయి. ఇంకా మిగతా గిఫ్ట్లు కూడా చూసేసేయండి, ఏమేమి ఏమేమి పెట్టారో చూడండి. బిగ్ గిఫ్ట్ అయితే మాకు ఇదే ఈ ఫంక్షన్కి. మా చిట్టి కన్నగాడైతే మా గిఫ్ట్లలో వచ్చిన పేపర్స్ దగ్గర అయితే ఆడుకుంటున్నాడు. వాడికైతే ఎప్పుడు తుల్ల పనులు చేసుకుంటూ చేసుకుంటూనే ఉంటాడండి. ప్రతి ఇంట్లో ఇలా ఇలాంటి పిల్లలు ఉంటారు, తుల్ల పనులు చేస్తూనే ఉంటారు కదా. ఈ గిఫ్ట్స్ అయితే ఇలా ఎలా ఉన్నాయో చూసి చెప్పండి కామెంట్ బాక్స్లో. అయితే మాకైతే ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫంక్షన్లు చేయడం రేరు, గిఫ్ట్స్ వచ్చేయడం గిఫ్ట్ గిఫ్ట్స్ కూడా ఆ టైంలోనే వస్తాయి కాబట్టి ఏమేమి వచ్చాయో చూడండి. ఇదైతే మా చిట్టి తల్లికి చిట్టి ఫ్రాక్ అండి, బేబీ పింక్ కలర్, బాగుంది కదా. నాకు కూడా మంచిగా అనిపించింది. క్లాత్ కూడా స్మూత్గా ఉందండి. ఇది మా కన్నయ్య గానికి వచ్చిందండి, వాళ్ళ అత్తయ్య తీసుకొచ్చింది, బర్త్డే ఉందని. జీన్స్ ప్యాంటు ఒక షర్ట్ తీసుకొని వచ్చిందండి. క్లాత్ ఇది కూడా బాగుంది, పర్లేదు. ఇది మా ఆడపడుచు తీసుకొచ్చిందండి. మా చిట్టి తల్లి ఇది తొట్లే ఉండే కదా, తొట్లే రెండు ఫంక్షన్లకు కలిపి బట్టలు. ఇది మా చిట్టి తల్లిదే చిట్టి ఫ్రాకు, బాగానే ఉందండి. ఇదైతే మా ఆడపడుచు కూతురు తీసుకొచ్చిందండి, చాలా ఫ్యాషన్గా ఉందండి. నాకైతే తెగ నచ్చేసింది. మా చిట్టి తల్లి ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతుందా, ఈ డ్రెస్ ఎప్పుడెప్పుడు సరిపోతుందా అన్నట్టు ఆ డ్రెస్ని చూస్తే అలాంటి హోప్ వస్తుంది నాకైతే, అంత మంచిగా ఉంది. ఇదేమో మా చిట్టి కన్నయ్య గానికి ఈ మోడల్ అండి. ఈ మోడల్ చూస్తారు కదా, నాటు నాటు ఆ మోడల్ అండి. అలాంటి డ్రెస్ తీసుకొచ్చింది, బాగా అనిపించిందండి. ఇది కూడా చెక్స్ చెక్స్ రెయిన్బో కలర్స్ వచ్చిన పింక్ బ్లూ వచ్చింది, అందుకని జర ఎక్కువ లైక్ అనిపిస్తుంది నాకు. ఇది ఫ్రాక్ అండి, మా చిట్టి తల్లి కోసం అని తీసుకొచ్చింది. రెండు డ్రెస్సులు తీసుకొచ్చింది తను, ఎల్లో అండ్ పింక్ వచ్చింది. ఇది కూడా బాగా అనిపించింది నాకు. ఈ శారీ పెట్టిందండి, ఆమెనే పెట్టింది, మా ఆడపడుచు కూతురే పెట్టింది ఈ శారీ. కలర్ అయితే బాగుంది కానీ క్లాత్ క్లాత్ కూడా ఓకే, పర్లేదు అని అనిపిస్తుంది. ఎలా ఉందో కలర్ అయితే నాకైతే బాగానే ఉంది, కట్టుకుంటే చెప్పలేం ఎలా ఉంటుందో.
దీని మీదకైతే బ్లౌజ్ ఇంకా ఇది వచ్చేసిందండి. కొంచెం వర్క్ వచ్చేసింది బ్లౌజ్కి అయితే, కుట్టించుకుంటే కూడా బాగానే ఉంటుంది, పర్లేదు అన్నట్టే ఉంది. ఇది వచ్చేసి మా పెద్ద తల్లిదండి, హ్యాపీది ఫ్రాకు. ఈ ఫ్రాక్ కూడా మా ఆడపడుచు కూతురే తీసుకొచ్చింది. ఒకటేసారి బంపర్ ఆఫర్ అందరికీ బట్టలు తీసుకొని వచ్చిందండి. నాకు మా ఆయన మా ఆయనకు తప్ప అందరికీ తీసుకొచ్చింది. ఇదైతే ఈ శారీ వచ్చేసి నాకైతే మా పుట్టింటి నుంచి వచ్చేసిందండి, పట్టు శారీ. ఈ పట్టు శారీ నేను కట్టుకున్నాను, మీరు ఫంక్షన్లో చూసే ఉంటారు ఈ శారీని. మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దాం, మీ దగ్గర షేర్ చేసుకుందామని నేను ఇగో ఈ శారీని మళ్ళీ చూపించబోతున్నాను. నాకైతే ఈ గ్రీన్ అండ్ మెరూన్ నచ్చిందండి, కాంబినేషన్ చాలా నచ్చింది. అంటే ఫంక్షన్స్లోకి కట్టుకొని వెళ్తే రెడీ అయితే ఆ లుక్కే వేరు ఉంటుంది. ఏదో చీకట్లో అలా కట్టుకున్నాను కానీ ఎప్పుడైనా మనం ఎక్కడికైనా ఫంక్షన్లోకి కట్టుకుంటే సెట్ కావు, కానీ నార్మల్గా ఉన్నప్పుడు అయితే శారీస్ భలే సెట్ అవుతాయండి, ఏదో నార్మల్గా కట్టుకున్నప్పుడు. ఇదండి బ్లౌజ్ వచ్చేసింది శారీ మీదకి. ఇవే అండి ఇంకా కడియాలు. ఈ కడియాలు నేను స్టార్టింగ్లోనే వీడియో చూ చూపించేటప్పుడే చేయి చూపించాను కదా, ఇవే వచ్చాయి మాకు పెద్ద గిఫ్ట్ అని. ఇవి వచ్చాయండి మాకైతే మా ఫంక్షన్లోకి, ఇవే పెద్ద గిఫ్టులు. Thanks అండి, thanks for watching అండి. బాయ్.